తేదీ 28/11/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. గురువారం చిత్త మరియు స్వాతి నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. చిత్తా నక్షత్రం 27/11/2024 ఉదయం 4:34 నుండి 28/11/2024 ఉదయం 7:36 వరకు. గెలుపు అపజయం. కోడి డేగ మీద, నెమిలి కాకి మీద మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద, కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. స్వాతి నక్షత్రం 28/11/2024 ఉదయం 7:36 నుండి 29/11/2024 ఉదయం 10:18 వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్రగౌడ మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మన ఛానల్లో నిన్న కొన్ని కమెంట్స్ అనేవి రావడం జరిగింది. ఆ కమెంట్స్ గురించి కూడా నేను ఇందులో ఈ వీడియోలో నేను వివరిస్తాను. బ్రదర్ చేశారు, బ్రదర్ చిన్న డౌట్, డేగా పింగళ పందెంలో ఎర్రపేకలు కలిగిన అబ్రాసును పెట్టుకోవచ్చా? అవతల పసుపు మించిన డేగ పడితే విజయం దేనికి వస్తుంది? ఎప్పుడైనా సరే ఎర్ర అబ్రాసు అంటే ఎలా ఉండాలంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న అబ్రాసులే ఎక్కువగా వినియోగించుకోవాలి. అబ్రాసులు ఎదురు కోడిని బట్టి కూడా వాటి యొక్క రంగు మారటానికి అవకాశం ఉంటుంది. అది కాకి నెమలి అవ్వచ్చు, లేకపోతే కాకి డేగ అవ్వచ్చు, కోడి డేగ అవ్వచ్చు. అబ్రాస్ అనేది పర్ఫెక్ట్ రంగులుగా నిలబడవు. ఎదురు నీకు పశ్చిమ గల డేగ పడిందంటే ఎక్కువ డేగా పింగళాలో పశ్చిమ డేగలు ఎర్ర అబ్రాసులే విజయాలు సాధిస్తాయి. ఎర్ర అబ్రాస్ అనేది ఎర్ర అబ్రాస్గా డేగగా పోట్లాడితేనే మీకు విజయం సాధిస్తుంది. అది కోడిగా కానీ, లేకపోతే కాకి నెమిలిగా కానీ, లేకపోతే కోడిగా కానీ పోట్లాడితే విజయం సాధించదు. పశ్చిమ గల డేగ విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అది పూర్తిగా ఎర్ర అబ్రాసే అయితే అప్పుడే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకో బ్రదర్ చెప్పారు, ఎర్రపొడ కోడి గురించి చెప్పారన్న, ఎర్రబొట్లు సీతువ రెండు ఒక్కటేనా? ఎర్రబొట్లు సీతువ అంటే దాన్ని ఎర్రబొట్లు సీతువ అని ముఖ్యంగా రెండు పందాల్లో వినియోగిస్తారు. ఒకటి డేగా పింగళ పందెంలో ఎర్రబొట్లు సీతువను వినియోగిస్తారు. అదేవిధంగా కోడి పింగళ పందెంలో కూడా తెల్లగోళ్లను మరియు ఎర్రబొట్లు పింగళాలను కూడా కోడి పింగళలో వినియోగిస్తారు. మిగతా పందాల్లో కోడి డేగ పందెంలో కూడా ఎర్రబొట్లు పింగళని వినియోగిస్తారు. అంతే విధంగానే ఎర్రకోడి అంటే ఎర్రకోడికి దానికి కొంచెం డిఫరెన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎర్రకోడి వచ్చేసి డేగా నెమలి పందెంలో కూడా వినియోగించుకోవచ్చు. కానీ ఎర్రబొట్లు సీతువాని డేగా పింగళ పందెంలో వినియోగించుకోకూడదు. ఎర్రకోడిని కోడి డేగ పందెంలో కూడా వినియోగించుకోవచ్చు. ఎర్రబొట్లు సీతువాను కూడా కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందెంలో ఎర్రకోడి అనేది అంతగా వినియోగించుకోకూడదు. ఎర్రబొట్లు ఉన్న సీతువాని వినియోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో బ్రదర్ అనేది చెప్పడం జరిగింది, కోడి పుంజుకు కొత్త ఈకలను ఎలా గుర్తించాలి? కోడి పుంజుకి కొత్త ఈకలు అనేది ఆ ఈకను చూడగానే అర్థమవుతుంది. ఈకలు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. అంటే దాని యొక్క ఈక వచ్చేదాన్ని బట్టి, ఈక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని చాలామంది మొలక అని అంటారు. అప్పుడు పూర్తిగా గొట్టాల్లాగా ఉంటాయి ఈకలు. అది వచ్చిన తర్వాత దాన్ని కొత్త ఈక అంటారు. ఒక కోడికి వచ్చేసి సంవత్సరానికి ఒకసారి ఈక అనేది వదులుతాం అనేది జరుగుతుంది. ఒక కోడి వచ్చి 6 నెలలకి కూడా వదులుతుంది ఈక అనేది. వాటిలో రకరకాలుగా ఉంటాయి. ఏదైతే ఈక మామూలుగా ఒక సంవత్సరం డ్యూరేషన్లో ఉండే కోడి పుంజుకు వచ్చేసి ఫస్ట్ 5-6 నెలల 4-5 నెలల దాకా అది కొత్త ఈక అంటారు. 5 నుంచి 8 నెలల దాకా దాన్ని మీడియం ఈక అంటారు. 8 నెలల నుంచి 12 నెలల దాకా మధ్యలో ఉండే డ్యూరేషన్ని పాత ఈక అని అంటారు. అదే 6 నెలలకి కొన్ని కోళ్ళు అనేవి ఈకలు అనేవి కొట్టడం జరుగుతుంది. అవి వచ్చిన 2 నెలల దాకా కొత్త ఈక అని అంటారు. 2-3 నెలల దాకా. 4-5 నెలల్లో 4వ నెల మరియు 5వ నెల సగం దాకా అది మీడియం ఈక అంటారు. తర్వాత వచ్చి పాత ఈక అంటారు. అది ఒక కోడి ఈకను కొట్టే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది బ్రదర్. గురువారం కృష్ణపక్షం మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళలో ఎర్ర బ్రాసులు అనే విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. మన బ్రదర్ అడిగిన దాని ప్రకారమే అది ఎర్ర బ్రాసుగా ఉంటే మనం డేగా పింగళలో వినియోగించుకోవచ్చు. ఎందుకంటే డేగా పింగళలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులే. పశ్చిమగల డేగల మీద కూడా ఎర్ర బ్రాసులు విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసును మీరు ఎంచుకోవటంలో ఏదైనా లోపాలు ఉంటే పశ్చిమగల డేగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి.
ఎదర పేకలు అని మీరు అంటున్నారు బ్రదర్, కానీ మెడలో మరియు నడుము మీద ఈ పశ్చిమ అనేది ఉండాలి. పశ్చిమ గల డేగ కన్నా కూడా ఎర్ర బ్రాస్ పశ్చిమ అనేది ఎక్కువగా మెరిట్లో ఉంటుంది కాబట్టి మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి ఎర్ర బ్రాస్ వాళ్ళకి. అబ్రాసులు మీకు అబ్రాసులు వచ్చేసి కొన్ని కాకినెమలుగా పోట్లాడతాయి, కొన్ని కోడి కాకినెమలుగా పోట్లాడతాయి. వీటన్ని రకాలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని బట్టి మనం బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కటిక కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. డేగ పింగళలో పశ్చిమగల డేగలు విజయం 99%, కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎర్ర డేగ మరియు కొంతమంది ఎర్ర రసంగులు కూడా వినియోగిస్తారు. వీటిని తక్కువగా వినియోగించుకుంటే డేగ పింగళ పందాల్లో ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా వినియోగించుకోకూడదు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగా పింగళలో పింగళాలను ఎక్కువగా వినియోగిస్తారు. డేగా పింగళలో పింగళాలను వినియోగించేటప్పుడు ఎర్రబొట్లు పింగళాలను వినియోగించుకోవాలి. నల్లబొట్లు ఉంటే ఆ పింగళాన్ని కాకి పింగళ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు నల్లబొట్లు కలిపి ఉన్న పింగళాన్ని కూడా డేగా పింగళాలో వినియోగించుకోవచ్చు. కాకపోతే అంతగా ఫలితాలు ఆశించడానికి కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళాలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో పశ్చిమ డేగలను వినియోగించుకోవచ్చు. పశ్చిమ డేగలకు కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. ఒకవేళ కోడి చూపు అనేది ఉంటే అది తక్కువ పరిమాణంలో కోడి చూపు ఉండాలి. ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే అది మీరు పెట్టే పశ్చిమ గల డేగ వచ్చేసి కోడిగా పోట్లాడటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమలి మీద 99% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను ఎక్కువగా వినియోగిస్తుంటారు.
కోడి పచ్చకాకి అంటే ఎలా ఉండాలి? తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు కలిగి మెడ మరియు రెక్కలపైన నడుము పైన ఎక్కువ పసిమి కలిగినవి కోడి పచ్చకాకులు అని అంటారు. వీటిని వినియోగించుకోవటం వల్ల ఎక్కువ విజయాలు సాధిస్తారు. ఎదర ఏమాత్రం డ్యాగ్ గౌడ్ ఉన్నా కొంచెం లైట్గా ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి అది రంగు మారటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మూడవ జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి డ్యాగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి డేగ. కోడి నెమిలి డేగ అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదర మొత్తం డేగ గౌడ్ అనేది ఉండి మెడలో మరియు నడుము మీద కోడి చూపు ఉండి పైన డేగ పశ్చిమ అనేది ఉంటే వాటిని కోడి నెమిలి డేగ అంటారు. ఈ కోడి నెమిలి డేగలు నెమిలి డేగ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రడేగ మరియు ఎర్ర రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకుంటారు. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా నెమిల్లో ఎర్ర నెమిళ్లను మరియు ఎర్ర అబ్రాసులను వినియోగించుకుంటారు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం 95%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి నెమిలి. కోడికాకి నెమిలి అంటే పూర్తిగా కాకి నెమిలి అయి ఉండి లేకపోతే నల్ల శవలై ఉండి లైట్గా కోడి చూపు ఉంటే వాటిని కోడికాకి నెమిళ్ళు అని అంటారు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. పింగళ విజయం 90%. కాకి పింగళలో నల్లబొట్లు ఉన్న పింగళను ఎక్కువగా వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రబొట్ల పింగళను తక్కువగా ఇది పందెంలో వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో పసిమిగల కాకులను మరియు పసిమిలేని సీతువాలను మరియు ఎర్ర కాకులుగా వచ్చే ఎర్ర రసంగులను ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి కాకి నెమిళ్ళి.
అంటే మొత్తం పూర్తిగా నల్ల నెమిలి అయి ఉండి దానిలో రెక్కలు మరియు మెడ మీద నడుము మీద తోకలో తక్కువ మాత్రంలో కోడి చూపు ఉన్నదాన్ని కోడికాకి నెమిళ్ళు అంటారు. ఇవి కూడా కాకి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకులు వచ్చేసి ఈ ఫోటోలు పెట్టే ఆధారంగా ఈ కాకి మరియు పసిమిలేని సీతువాలు, ఎర్ర కాకులు అంటే ఎర్ర రసంగులు, ఇవన్నిటి కూడా కాకుల కింద వస్తాయి. వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోటినెమిలి. కోటినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%. కోడి సీతువ అంటే పశ్చిమ కలిగిన సీతువాలు. ఇవేంటంటే కోళ్ళుగా పోట్లాడితే అదేవిధంగా కోడి రసంగళ్ళు కూడా కోడి నెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. అవి కోడి చూపు ఉండటం వల్ల అవి కోళ్ళుగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రసంగులు వచ్చి కొన్ని నెమిళ్ళు అవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అప్పుడు రసంగులు నెమిళ్ళు అవుతాయి కాబట్టి కోడి రసంగులు పెట్టుకోవటం వల్ల కోడి నెమిలిగా ఎక్కువగా పోట్లాడుతుంది. ఎదురు కోడి నెమిలి పడినా సరే ఈ కోడి రసంగులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఈ ఫోటోలో పెట్టిన అవి రెండు కూడా కోడి నెమిళ్ళే. వీటిలో ఏదైతే మెడలో మరియు నడుము మీద, రెక్కల్లో మరియు తోకలో ఏదైతే దేనికైతే తెలుపు ఎక్కువగా ఉంటుందో ఆ నెముళ్లను ఈ పందెంలో వినియోగించుకుంటే విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి అంటే కోడి అనేది జీర్ణశక్తి కొరత అంటే రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయి. మనకి 2 days back ఒక బ్రదర్ అనేది చెప్పారు, కోడి విజయం అని చెబుతున్నావు అన్నా కోడి అపజయం అని చెబుతున్నావు అంటే, ఇప్పుడు కోడికి విజయం ఎందులో ఉంది? కోడి కాకి పందెంలో కోడికి విజయం ఉంది, కోడి నెమలి పందెంలో కోడికి విజయం ఉంది. ఆ టైంలో కోడి అనేది విజయం సాధిస్తుంది. అంతేగాని కాకి పింగళ పందెంలో తీసుకెళ్ళి పూర్తిగా కోడిని పెడితే మనం విజయం సాధించడానికి కుదరదు. ఆ విధంగా మనం గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. వీటి గురించి నేను ప్రత్యేకంగా ఒకరోజు వీడియో చేస్తాను. ఆ వీడియో ప్రకారంగా మీకు పూర్తిగా డీటెయిల్స్ అన్నీ నేను వివరిస్తాను.